నమస్తే, welcome to nigha news. కపిలేశ్వరపురం మండలం మాచర గ్రామంలో కొలువైన శ్రీ ఉమా రాజలింగేశ్వర స్వామి ఆలయం నందు పవిత్ర కార్తీక మాసం సందర్భంగా జాస్తి వీర వెంకట సత్యనారాయణ దంపతులచే స్వామివారికి అత్యంత వైభవంగా సుగంధ ద్రవ్యాలు అభిషేకం, లక్షపత్రి పూజ నిర్వహించారు. వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య జాస్తి అబ్బు దంపతులు పీటలపై కూర్చొని అభిషేకం, లక్షపత్రి పూజ కార్యక్రమాలు చేపట్టారు. శ్రీ ఉమా రాజలింగేశ్వర స్వామి వారికి రెండు కేజీలు వెండి నాగ సర్పం, కేజీ వెండి శటగోపం, వెండి పల్లెం జాస్తి అబ్బు వితరణ చేశారు. మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావుతో సహా అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి ఆలయంనకు విచ్చేసి ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్న విశేష పూజలు, లక్షపత్రి పూజలను భక్తి శ్రద్ధలతో తిలకించారు. అనంతరం జాస్తి అబ్బుచే నిర్వహించిన అన్న సమారాధన కార్యక్రమంనకు మాచర గ్రామం, దాని పరిసర ప్రాంతాల నుండి మహిళలతో సహా భారీ ఎత్తున భక్తులు తరలివచ్చి అన్న ప్రసాదం స్వీకరించారు.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ పరమేశ్వర దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కామ్య మోక్ష చతుర్విధ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థేన శ్రీ పార్వతీ సమేత రాజలింగేశ్వర స్వామి రాజలింగేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
ఓం రాజాయ రాజాయ
ప్రసయ్యదాయనే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామ.
మరి ఐదో అభిషేకంగా పంచదార.
ఆవాహితేభ్యో సర్వేభ్యో దేవతాభ్యో నమః.